కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్పై మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పదవ తరగతి పేపర్ లీక్లో ఒక్కొక్క విద్యార్థికి లక్ష రూపాయల నష్టపరిహారం ఇవ్వాలన్న bandisanjay నీట్ పరీక్ష రాసిన విద్యార్థులకు లక్ష రూపాయలు ఇప్పిస్తాడా అని ప్రశ్నించారు. చిన్న చిన్న కేసులకు రంగంలోకి దిగి విచారణ చేసే ఈడీ దేశంలోనే అతిపెద్ద కుంభకోణం నీట్పై ఎందుకు విచారణ చేయడం లేదని ప్రశ్నించారు. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును ఆగమ్య గోచరం చేశారని ఫైర్ అయ్యారు.
రాష్ట్రాల్లో మరి నీట్ అండర్ గ్రాడ్యుయేషన్లో దేశంలో ఒక పెద్ద కుంభకోణం, భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద కుంభకోణం, ఇంత పెద్ద స్కామ్ ఇంకోటి జరగలేదనేది ఇలా అర్థమవుతున్నది. కోట్లాది రూపాయలు చేతులై మారినాయని చెప్పి ఇలా ఇన్వెస్టిగేషన్లో తేలింది. నిన్న మహారాష్ట్రలో నాందేడ్లో కూడా మరి పోలీసులు కొంతమంది ట్యూటోరియల్లో పనిచేసేటువంటి లెక్చరర్స్ని ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పటికి కూడా ఇంకా జరుగుతున్నది, దర్యాప్తు జరుగుతున్నది. ఈ రాష్ట్రాలన్నీ కూడా ఎన్డీఏ పాలిత రాష్ట్రాలు. ఇవన్నీ కూడా బీహారు, గుజరాతు, హర్యానా, ఇలా మహారాష్ట్ర. లక్షలాది రూపాయలు చేతులు మారినాయని చెప్పి ఈరోజు చెప్తున్నారు. మొన్న రఘునందన్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, గొర్రెలు బర్రెలు ఆ పథకం లోపల అవినీతి జరిగింది, ఈడీ వస్తున్నది తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పిండ్రు. మరి గొర్రెలు బర్రెలలో పంపకాల లోపల అవినీతి జరిగితే ఈడీ వచ్చింది కదా, వస్తుంది కదా. ఇరవై నాలుగు లక్షల విద్యార్థుల జీవితాలతోనే ఆడుకున్నటువంటి ఈ గ్యాంగ్స్టర్స్ ఇలా ఒక ప్రముఖ ఆంగ్ల పత్రికలో రాయడం జరిగింది. ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నాయకుడు పాత్ర ఉన్నదని చెప్పి కూడా రాస్తున్నారు బీహార్ రాష్ట్రంలో. తర్వాత దీని కింగ్ పిన్ ఎవరైతే అరెస్ట్ చేసేసారో గత ఇరవై సంవత్సరాల నుండి పేపర్ లీకేజ్ లోపల మునగాడట అతను. అది కూడా ఇవాళ ఒక ఆంగ్ల పత్రిక, చాలా లీడింగ్ న్యూస్ పేపర్ ఇలా రాసింది. ఎందుకు ఈడీ ఎంటర్ కాలేదు ఇప్పటి వరకు నేను ప్రశ్నించదలుచుకున్నాను.
చిన్న చిన్న వాటికి money laundering act, prevention of money laundering act P M L A యాక్ట్ను invoke చేసి ఉరికూరికి వచ్చింది కదా ఎన్ఫోరెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇవాళ ఎందుకు రావడం లేదు అని ఇవాళ ఉదయం పూట సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు విద్యార్థులు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ఏం చేస్తున్నది అని సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చింది. ఇవాళ విద్యార్థులు పోయినరు ఇవాళ సుప్రీంకోర్టుకి. వెకేషన్ బెంచ్ ముందు వచ్చింది ఇవాళ.